Hi అండి, నమస్తే, welcome back to my channel. నేను మీ Jyothi Prasad. ఓకే ఫ్రెండ్స్, ఈ మొక్కలు చూస్తున్నారు కదా, మన subscriber అంట. అంటే నేనేం చేశానంటే ప్రొఫైల్లో మన నర్సరీ అడ్రస్ అయితే పెట్టాను. వాళ్ళైతే నర్సరీ అడ్రస్ చూసి మన నర్సరీకి విజిట్ చేసి ఒక లెవెన్ హండ్రెడ్ ప్లాంట్స్ అయితే తీసుకున్నారనమాట. చాలా హ్యాపీ అనిపించింది. అలానే మీరు కూడా విజిట్ చేయండి. అండ్ వచ్చినందుకు చాలా చాలా thanks sister. And మన నర్సరీలో మన రీసెంట్గా తెచ్చిన కీపర్ ప్లాంట్లో ఈ వైలెట్ కలర్ కీపర్ వచ్చింది ఫ్రెండ్స్. దీంట్లో blue colour and white colour చూస్తాము. అండ్ ఇది వచ్చేసి వైలెట్ కలర్లో ఉంది, ముద్ద ఉంది, సింగిల్ కాదు ముద్ద ఉందన్నమాట. అండ్ మన నర్సరీలో ప్లాంట్స్ తీసుకుంటే మనం వచ్చేసి ఈ విధంగా రీపాటింగ్ చేసి ఇస్తామన్నమాట. పాటింగ్ చేసి పాంట్స్ మన పాట్స్ కూడా మన దగ్గర అందుబాటులో ఉంటాయి. చక్కగా మీకు కుండీలో ప్లాంట్స్ పెట్టి వర్మీ కంపోస్ట్, కోకోపీట్ అవన్నీ మిక్స్ చేసి సాయిల్లో మిక్స్ చేసి మీకు ప్లాంట్స్ ఈ విధంగా ప్యాకింగ్ చేసి ఇవ్వడం జరుగుతుందన్నమాట. అండ్ వచ్చినందుకు చాలా చాలా thanks. And ఎవరైనా రావాలనుకుంటే ప్రొఫైల్లో నేను అడ్రస్ పెట్టాను, వీలైతే విజిట్ చేయండి. అండ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ ఛానల్ అప్లోడ్ చేసిన ప్రతి వీడియో మీ ప్లాంట్ డెవలప్మెంట్కి చాలా బాగా హెల్ప్ అవుతుందన్నమాట. నేను సాయంత్రం తీశాను ఈ వీడియో, ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. And my favourite colour yellow. Take care. Thank you for watching. Please subscribe.